హలో అండి, హ్యాపీ వినాయక చవితి. నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ అందరికీ, ఆల్ ఇండియా అందరికీ హ్యాపీ వినాయక చవితి. మీ వినాయక చవితి మీరు మార్నింగ్ చేశారా లేదా 11 o'clock చేశారా? మీ పూజ ఏ టైంలో చేశారనేది నాకు కామెంట్ చేయండి. నేనైతే ఎర్లీ మార్నింగ్ అనేది చేసేసాను. 4:30 నుంచి 6 వరకే వినాయకుడు పెట్టే ముహూర్తం టైమింగ్ నేనైతే మార్నింగే పెట్టేశాను. సో పూజ చేసే ముందు మనం ముందు మన పూజ గదిలో దీపం పెట్టాలి. ఎందుకంటే ముందు మన ఇంటి దేవతకి, కులదేవుడికి ముందు మనం పూజించుకొని తర్వాత మనం పూజ అనేది స్టార్ట్ చేయాలి. నేనైతే ఎర్లీ మార్నింగ్ 2 o'clock నుంచి నేనైతే వర్క్ స్టార్ట్ చేసేసాను. పిండి వంటలు చేయడం కానీ లేదా అన్ని క్లీనింగ్ కానీ నేను మార్నింగ్ లేచి అన్నీ చేసుకున్నానండి. ఎందుకంటే మరి 6 వరకే ఉంది కదా ముహూర్తం టైము వినాయకుడు అంటే, ఆ టైంలో పెడితే మనకి మంచి ఫలితం అనేది దక్కుతుంది. సో అందుకని నేను ఎర్లీ మార్నింగ్ అనేది నేను చేసేసాను. మళ్ళీ 11:30 నుంచి 1 గంట వరకు ఉంది. ఆ టైంలో అనేది నాకైతే ఇష్టం లేదు. ఎర్లీ మార్నింగ్ అనేది నేనైతే పూజ చేసేసుకున్నాను. సో నేను చేసే పూజ ఎలా చేశాను అనేది మీకైతే నేను వీడియో తీసి పెడుతున్నాను. మరి నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూస్తున్నారు, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ అసలు లైక్ కొట్టట్లేదండి నా వీడియో. లైక్ కొట్టండి. ఏమైనా మిస్టేక్ ఉంటే నాకు కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే నన్ను కామెంట్ చేసి నన్ను కామెంట్లో మీరు అడగండి. మీ ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. సో ఇదండి, నేనైతే ఇలా పీటలకు పసుపు రాసి ముగ్గులు పెట్టేసుకొని నేను నైటే ఉంచేసుకున్నాను పీటలు గదిన. ఎందుకంటే మార్నింగ్ అన్నీ అడవుడు అడవుడు అయిపోతుంది కదా. సో నేనైతే ఈ ఫ్రూట్స్ తీసుకున్నాను. వినాయకుడికి మనం ఆపోజిట్ ఆ సైడ్ని ఈ సైడ్ని పెడదాం, పెడితే బాగుంటుంది కదా అని చెప్పి ఎప్పుడు పెట్టలేదు. ఈసారి కొత్తగా ట్రై చేశాను. అంటే మనకు వీలైనవన్నీ ఫ్రూట్స్ తీసుకున్నాను నేను. బాబోయ్, చాలా ఉదయం అంతా వర్షం కదండి. ఈవినింగ్ వెళ్ళేటప్పుడు అసలు వెహికల్ వెళ్ళడానికి కూడా అసలు ఖాళీ లేదు. అయినా సరే మనం పూజ చేయాలనుకుంటే చేసేస్తాం కదా, ఎలా అయినా చేసేస్తాం, ఎలా అయినా వెళ్తాము. సో నేనైతే ఎలా అయినా వెళ్ళి నేనైతే తీసుకొచ్చేసాను. నేనైతే అన్నీ ప్రిపేర్ కూడా ముందు రోజు చేసేసుకున్నాను. మా పాలవెల్లండి, కానీ మాకు కట్టడానికి అక్కడ అసలు వీలు లేదు. అసలు పైన మీకు చూపించట్లేదు కానీ, ఎందుకంటే పైన మాకు అసలు కట్టడానికి వీలు లేదు. కానీ వినాయకుడికి పాలవెల్లు అనేది చాలా ఇష్టం అది. అందుకని ఎలాగోలాగా మా పెద్ద అబ్బాయి నేను చాలా ట్రై చేసి ట్రై చేసి మొత్తానికి లాస్ట్గా పాలవెల్లి అయితే కట్టేసామండి. ఎందుకంటే కట్టాలనే ఒక కోరిక, మనలో ఒక కోరిక చాలా స్ట్రాంగ్గా ఉంటే ఎంత కష్టమైనా చేసేస్తాం. సో నాకు స్ట్రాంగ్గా ఉంది కాబట్టి అది ఎలా అయినా కట్టేసాను పాలవెల్లి అనేది.
సో మీ అందరికీ వినాయకుడు మంచి విజ్ఞానాన్ని కలిగించాలని, అనుకున్న పనులన్నీ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి మనసు బాగున్నా బాగోకపోయినా, మనకి ఎలాంటి టెన్షన్స్ ఉన్నా పూజ అయితే పవిత్రంగా చేసుకోవాలండి. ఎటువంటి టెన్షన్స్ పెట్టుకోకుండా, మైండ్లో ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా, పూజలో కూర్చునేటప్పుడు ఒక వైట్ యూనిఫామ్ లాగా, అంటే మన మనసులో ఎన్ని ఉన్నా, కష్టాలు ఎన్ని ఉన్నా సరే అవి పక్కన పెట్టేసి మనం పూజలో మంచిగా కూర్చొని మన దేవుణ్ణి స్మరించుకుంటే మనకంతా మంచి జరుగుతుంది. టెన్షన్స్ ఉండి పూజలో కూర్చొని చాలా బాధపడుతూ కూర్చున్నా అవన్నీ పక్కన పెట్టేయాలి. సో నేనైతే కనుక నా మనసు నాకు అస్సలు బాగాలేదండి. అంతా దేవుడి మీదే భారం వేసి నేను పూజ అనేది చేస్తున్నాను. నా మనసు చాలా బాగోలేదు. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మనకు దేవుడు అన్నవాడు ఉన్నాడు అనుకొని మనం ముందుకు వెళ్తే ఆ దేవుడే చూసుకుంటాడండి. నేనైతే అదే నమ్ముతాను ఎక్కువ. మీకు కూడా చెప్పాలనుకున్నాను, చెప్తున్నాను. అదండి మా వినాయకుడిని చూసారు. ఈ సంవత్సరం అయితే ఇలా కొంచెం పెద్ద బొమ్మ తీసుకున్నాను. ఎప్పుడు ప్రతి ఇయర్ చిన్న బొమ్మే తీసుకుంటాను నేను. ఈ ఇయర్ కొంచెం పెద్దది తీసుకున్నాను. సో నేను ప్లేట్లో అలా బియ్యం వేసి తమలపాకులు పెట్టి దాని మీద నేను వినాయకుడిని అయితే పెట్టుకుంటాను. అలా తమలపాకులు పెట్టి మనం వినాయకుడిని పెట్టుకోవాలి. బియ్యం అయితే కంపల్సరీగా వేసుకొని పెట్టుకోవాలండి. ఆ బియ్యాన్ని మళ్ళీ మనం దగ్గరలో ఉన్న గుడి దగ్గరికి వెళ్ళి అక్కడున్న పంతులకి అయితే ఇచ్చేయాలి. ఆ బియ్యాన్ని మనం వాడకూడదు, లేని వాళ్ళకి ఎవరికైనా ఇవ్వచ్చు. సో కింద అలా గోల్డ్ కలర్ అలా పెట్టాను, కొంచెం బాగుంటుంది డెకరేషన్కి అని చెప్పి నేను అలా పెట్టాను. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మా చిన్న వినాయకుడు, మా బుల్లి వినాయకుడు ప్రతి వారం అభిషేకం చేయించుకుంటాడు నాతో. ప్రతి బుధవారం నేను ఈ వినాయకుడికి అభిషేకం చేస్తానండి. దీంట్లో నేను నా పూజ గదిలో డైలీ ఉంటుంది. ఈ వినాయకుడికి నేను రోజు పూజ చేస్తాను. సో ఈ వినాయకుడిని కూడా నేను పెడుతున్నాను పూజ గదిలో. ఉంటుంది ఇప్పుడు ఇది, కానీ నేను పూజలో ఈసారి అయితే పెడుతున్నాను. అభిషేకం ప్రతి వారం చేస్తానండి. వీలైనంత వరకు మన ఇంట్లో ఉన్న విగ్రహాలకి వీక్లీ వన్స్ అయినా అభిషేకాలు చేయండి. లక్ష్మీదేవి విగ్రహం అయినా లేదా వెంకటేశ్వర స్వామి విగ్రహం అయినా, ఎవరి దగ్గర ఏ విగ్రహాలు ఉన్నా సరే వీక్లీ వన్స్ అయినా అభిషేకాలు చేయండి. చేస్తే ఫలితం చాలా బాగుంటుంది, నేను గ్యారంటీ ఇస్తున్నాను, ఖచ్చితంగా బాగుంటుంది. కానీ అభిషేకాలు చేయకపోతే విగ్రహాలు అయితే తీసుకోకండి. విగ్రహాలకి ఎప్పుడైనా మనం అభిషేకాలు అనేది చేస్తేనే విగ్రహాలు తీసుకోండి. అభిషేకాలు చేయకపోతే విగ్రహాలు అనేది తీసుకోవద్దు. నేను అనుభవంతో చెప్తున్నాను. నేనైతే కనుక వీక్లీ శుక్రవారం నేను అభిషేకాలు చేస్తాను, శనివారం అభిషేకం చేస్తాను. వారంలో 2 సార్లు అనేది నేను అభిషేకాలు అయితే అన్ని విగ్రహాలకి చేస్తాను. శుక్రవారం లక్ష్మీదేవి, శనివారం వెంకటేశ్వర స్వామి, అన్ని విగ్రహాలకి అభిషేకం చేస్తాను నేను.
సో నేను చేస్తున్నాను కాబట్టి చెప్తున్నానండి. విగ్రహాలకి అభిషేకాలు చేయకపోతే ఇంట్లో మనకి ఏదో తెలియని దిగులు, ఏదో తెలియని కష్టాలు, ప్రాబ్లమ్స్ వస్తాయండి. విగ్రహాలు మాత్రం వీలైనంత వరకు తెచ్చుకోవద్దు. తెచ్చుకుంటే దానికి తగ్గట్టుగా మన పూజ ఫలితాలన్నీ బాగుంటేనే తెచ్చుకోండి. సో నేను వినాయకుడిని అయితే ఇలా సర్దేసుకున్నాను. టైం అయిపోయింది. టైము మరి మార్నింగ్ 5:30 నుంచి 4:30 నుంచి 6 వరకే ఉంది కదా. సో 5 అయింది. 5 అయింది కాబట్టి నేను స్టార్ట్ చేసేస్తున్నాను పూజ. పూజ అనేది చాలా ఎర్లీ మార్నింగ్ 2 o'clock లేసానండి నేను. లేచి పూజ చేసుకుంటున్నాను. మా పిల్లలు కూడా చాలా హెల్ప్ చేశారండి. అందరి పిల్లలు ఏమో కానండి, మా పిల్లలు నిజంగా చెప్తున్నాను. అలా పిల్లలకి పనులు చెప్పండి. పనులు చెప్తే వాళ్ళకి కష్ట సుఖాలన్నీ తెలుస్తూ ఉంటాయి. మా పిల్లలు చాలా హెల్ప్ చేస్తారండి. పెద్ద పిల్లల్లాగే హెల్ప్ చేస్తారు ప్రతిదిన. నన్ను ఎక్కువగా కష్టపడినవ్వరు. సో నేను దేవుడికి అయితే గారెలు చేశాను, ఉండ్రాలు చేశాను, పులిహోర చేశాను. మనం వేసేటప్పుడు గరిట అనేది 1 2 3 అని 3 వెయ్యాలి, లేదా 5 వెయ్యాలి, లేదా 6 వెయ్యాలి. 2 1 1 2 అనే ఆ పదం అక్కడ పెట్టేటప్పుడు అయితే యూస్ చేయకూడదు. సో మనం 5 లేదా 3 అనేది మనం గరిటలో అలా పెట్టేటప్పుడు యూస్ చేయాలి. సో నా పూజ అయితే అయిపోయిందండి. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో నేను మరి పూజ చేసేటప్పుడు వీడియో అయితే తీయలేను కదా, మరి పూజ చేసుకుంటాను కాబట్టి. సో నా పూజ ఎలా చేశాననేది మా వినాయకుడు, మా బుజ్జి వినాయకుడు, అబ్బా నా దిష్టే తగిలేస్తుంది, ఎలా ఉన్నారు అనేది నాకు కామెంట్ చేయండి. ఎలా చేశాననేది కూడా నాకు చెప్పండి. ఏదో మీరు చేసే కామెంట్ అనేది నా మనసుకు చాలా ఆనందంగా, చాలా ఉత్సాహంగా ఉంటుంది. సో అందుకోసం నా లడ్డుని మీకు చూపించలేదు చూసారా. మా లడ్డుకి మేము వేలంపాట పెడతామండి తెలుసా. నేను 3 డేస్ అయితే వినాయకుని ఉంచుతున్నాను. 3 డేస్ తర్వాత వేలంపాట అనేది నేను మాలో మామే సరదాగా అలా పెట్టుకుంటాము. సో ఇదండి మా వినాయకుడి పూజ ఎలా చేసుకున్నాను. మరి మీరు ఎలా చేశారనేది నాకు కామెంట్ చేయండి ప్లీజ్. నేను ఏది తప్పు చేసినా, ఏది మీకు మంచిగా చెప్పినా నాకు కామెంట్ అయితే చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది. చూసారా, నైవేద్యాలు పెట్టేశాను దేవుడికి, దేవుడు ఆరగించేశాడు. అప్పుడే మనం పూజ అయిపోయిన తర్వాత ఒక 5 నిమిషాలు అయితే డోర్ క్లోజ్ చేసి మనం బయటకు వెళ్ళాలి. మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Bye bye.